ఓం నమః శివాయ నమః. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి మూడు రోజుల పండుగ, నెల రోజుల హడావుడి, సాంప్రదాయానికి అర్థం చెప్పే పండుగ, తెలుగువారికి పెద్ద పండుగ. ఎక్కడున్నా అందరూ ఒక్క చోటుకి చేరి చేసుకునే పండుగ సంక్రాంతి పండుగ. సందడిని తెస్తూ అంబరాన్నంటే విధంగా సంబరాలు చేసుకోమని చెప్పే పండుగ మన సంక్రాంతి. పంట తల్లి ఇంటికొచ్చే పండుగ. పది మంది పంచుకునే ఫలితం, భూమి తల్లి ఇచ్చే భోగభాగ్యాలు, సంక్రాంతి తెస్తుంది ధాన్యపు రాసులు. ఇది మూడు రోజుల పాటు ముచ్చటగా సందడిగా జరుపుకునే సంక్రాంతి పండుగ సందర్భం. సంక్రాంతి పండుగకు నెల రోజుల ముందే ఇళ్లల్లో హడావుడి మొదలవుతుంది. మూడు రోజుల పండుగకు ఆస్వాదించడానికి ఎదురు చూపులు చూస్తారు. సాంప్రదాయాలకు నెలవైన పండుగ, తెలుగువారి సంస్కృతికి అద్దం పట్టే పండుగ. ఏ పండుగకు ఎలాగున్నా ఈ పండుగలో సంప్రదాయానికే ప్రాధాన్యత ఇస్తారు. భోగి మొదలు ముక్కనుమ వరకు ఇంట్లో సందడే సందడి. కొత్త అల్లుళ్ళు, కొంటి మరదళ్ళు, కోడి పందాలు, పిండి వంటలు, సరదా ఆటలు, సాంప్రదాయ పనులు అన్నీ సంక్రాంతితో భాగమే. ఇవన్నీ ఒకటైతే పండుగలో డూడు బసవన్నలు, హరిదాసులు రాకలు, ఊరికి దేవుళ్ళ రూపంలో అతిథులొచ్చినట్లుగా తెలుగువారు భావించే సమయం భోగి. భోగి మంటలు, భోగిళ్ళు, భోగభాగ్యాల భోగిళ్లతో ప్రారంభమవుతుంది సంక్రాంతి పండుగ. పాతకు పాతరేస్తూ కొత్తను ఆహ్వానించడం భోగి పండుగ లక్షణం. భోగి మంటల సారం. అందుకే పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేస్తారు. మనిషికి ప్రకృతి ఆరాధ్య దైవం, అందులోనూ సూర్యుడు అంటే ప్రత్యక్ష దైవంగా చూస్తారు. అప్పటి వరకు నరాలను పిండే చలిని అనుభవిస్తూ వేడి కలిగించాలనే సూచికగా భోగి మంటను వేస్తారు. అంతేకాదు, దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణంలోకి ప్రవేశించిన సందర్భంగా కావడంతో వేసవికి స్వాగతం పలికేదిగా కూడా భోగి మంటగా వర్ణిస్తారు. భోగి పండుగ రోజు తెలుగు లోగిళ్లలో ఎంతో సందడి ఉంటుంది. పుష్కమాసంలో వచ్చే పర్వదినం సంక్రాంతి. మకరంలో సూర్యుడు సంక్రమించిన సందర్భం మకర సంక్రాంతి. ప్రతి మాసంలో సంక్రమణం ఉన్న పుష్యమాసంలో వచ్చే మకర సంక్రమణం అతి పవిత్రంగా భావిస్తారు. మకర సంక్రమణంలో సూర్యుడి గమనం దిశ మారుతుంది. అప్పటి వరకు దక్షిణ దిశగా నడిచిన నడక ఉత్తర దిక్కుగా మల్లుతుంది. అందుకే ఆ రోజు నుండి ఆరు నెలల ఉత్తరాయణం అంటారు.
అంతకుముందు ఆరు నెలలు దక్షిణాయనం, దక్షిణాయనాన్ని పితృయానము అని, ఉత్తరాయణాన్ని దేవయానమని చెబుతారు. అందుకే ఈ రోజుని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. సంక్రాంతి రోజే అసలు పండుగ. సంక్రాంతి రోజే అసలు పండుగ మొదలవుతుంది. తీపితో మొదలై అన్ని రకాల వంటలు చేసుకుంటారు. పిండి వంటలకు ప్రత్యేకత సంక్రాంతి పితృదేవతలను తలుచుకున్న రోజు కావడంతో ఆ రోజు సందడిగా పండుగ చేసుకుంటారు. గాలిపటాలు ఎగురవేస్తారు. ఎన్నో ఆటలు ఆడుతారు. పిల్లలైతే ఆడపిల్లలైతే ఉయ్యాల ఆటలు, కోలాటలు, ఇంకా ఎన్నెన్నో చేస్తూ పండుగను ఆస్వాదిస్తారు. ఇక మూడో రోజు కనుమ పండుగ నాడు పశువులను పూజించడం ఈ పండుగ ప్రధాన ఉద్దేశం. తెలుగువారు పంట తరువాత గోవులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే గోవులను పూజించుకోవడం ద్వారా వారికి క్షేమం కలుగుతుందని నమ్మకం. అలా ఆ మూడు రోజులు సంక్రాంతి మూడు రోజుల పండుగ నెల రోజుల ఇలా హడావుడి ఉంటుంది మన తెలుగువారికి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.